హాయ్, ఈరోజు మనం ఒక చాలా చాలా ఇంట్రెస్టింగ్ ప్రశ్న గురించి మాట్లాడుకోబోతున్నాం. మనం చూస్తున్న ఈ యూనివర్స్ ఇదే మొత్తం అనుకుంటున్నాం కదా, కానీ ఒకవేళ సైన్స్కి తెలిసింది కేవలం 0.01% మాత్రమే అయితే మరి ఆ మిగిలిందంతా ఏంటి? రండి తెలుసుకుందాం. ఒకసారి ఇలా ఊహించుకోండి. మన దగ్గర ఉన్న పెద్ద పెద్ద టెలిస్కోపులు, మైక్రోస్కోపులు, ఈ టెక్నాలజీ అంతా కలిపి కూడా నిజంలో, అంటే అసలైన రియాలిటీలో ఒక సముద్రమంత విషయంలో ఒక చిన్న నీటి చుక్కను మాత్రమే చూడగలుగుతుంటే ఎలా ఉంటుంది? ఈ ఆలోచనే ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయానికి పునాది. సరే, ముందుగా అసలు మోడర్న్ సైన్స్ మనకి ఏమిచ్చింది, అదే సమయంలో దానివల్ల మనం ఏం కోల్పోయామనేది ఒకసారి చూద్దాం. చూడండి, సైన్స్ మనకు టెక్నాలజీ ఇచ్చింది, మన లైఫ్ని చాలా ఈజీ చేసింది, ప్రోగ్రెస్ ఇచ్చింది. ఇది నిజం, ఎవ్వరూ కాదనలేరు. కానీ దీనికి మనం ఒక వెల చెల్లించాం. ఏంటది? మనం ప్రకృతితో కనెక్షన్ కోల్పోయాం. మన ఫోకస్ అంతా బయటి ప్రపంచం మీదే పెట్టాం. ఈ ప్రాసెస్లో మనల్ని మనం, మన లోపల ఏముంది అనేదే పూర్తిగా మర్చిపోయాం. ఇప్పుడు చూడండి, ఇక్కడే అసలు విషయం ఉంది. ఇంత ప్రోగ్రెస్ సాధించినా సరే సైన్స్ ఇప్పటికీ కొన్ని బేసిక్ ప్రశ్నల దగ్గరే ఆగిపోయింది. ఫర్ ఎగ్జాంపుల్, ఈ విశ్వంలో చాలా వరకు ఉందని నమ్మే డార్క్ మ్యాటర్, డార్క్ ఎనర్జీ అసలు అవేంటో మనకింకా పూర్తిగా తెలీదు. అలాగే కాన్షియస్నెస్ అంటే మనం ఆలోచించడం, ఫీల్ అవ్వడం, ఈ స్పృహ ఎలా వస్తుంది? ఇక ఆత్మ, దాని ఉనికి, ఇలాంటి ఫిలసాఫికల్ క్వశ్చన్స్కి సైన్స్ దగ్గర ఇంకా సమాధానాలే లేవు. ఇవన్నీ మనకి ఇప్పటికీ పెద్ద మిస్టరీలే. సరే, ఇప్పుడు మనం ఈ చర్చలో ఒక కీలకమైన పాయింట్కొచ్చాం. మన యూనివర్సు అసలు ఎలా నిర్మితమయ్యింది, దాని అసలు స్వరూపమేంటి? కొన్ని పురాతన గ్రంథాలు ఏం చెప్తున్నాయంటే, ఈ విశ్వం అనేది ప్రాథమికంగా రెండు భాగాలుగా ఉంది. ఒకటి మనకు తెలిసిన భాగం, రెండోది మనకు దాదాపుగా అస్సలందనిది. ఈ నంబర్ చూడండి, కేవలం 0.01%. అవును, మనం మన కళ్లతో చూసేది, మన సైంటిఫిక్ పరికరాలతో కొలవగలిగే ఈ ఫిజికల్ వరల్డ్ మొత్తం యూనివర్స్లో ఇంత చిన్న భాగం మాత్రమేనట. మరి మిగిలిన 99.99% అదంతా నాన్ ఫిజికల్, అంటే అభౌతికమైన, కంటికి కనిపించని విశ్వం. ఒక్కసారి ఊహించండి, ఆ నంబర్ ఎంత పెద్దదో. మనం చూడలేని, టచ్ చేయలేని, కొలవలేని ఒక అపారమైన వాస్తవం. ఈ ఫిజికల్ వరల్డ్ అంటే భౌతిక ప్రపంచం అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే పంచభూతాలు: ఆకాశం, గాలి, నిప్పు, నీరు, భూమి, వీటితో తయారైంది. దీన్నే సైన్స్ స్టడీ చేస్తుంది. మనమందరం ఇదే నిజం అనుకుని బ్రతుకుతున్నాం. కానీ ఈ నాన్ ఫిజికల్ వరల్డ్, అభౌతిక ప్రపంచం, ఇది మన సెన్సెస్కి అందని చాలా సూక్ష్మమైన ఎనర్జీస్తో, తత్వాలతో తయారైందని చెప్తారు. మన దగ్గర ఉన్న పరికరాలు దీనిలోకి వెళ్లలేవు. అందుకే ఇది మనకు తెలియకుండా ఒక రహస్యంగా ఉండిపోయింది. దీన్ని అర్థం చేసుకోవాలంటే మనకు వేరే రకమైన దృష్టి కావాలి.
అయితే ఈ కంటికి కనిపించని నిజాన్ని తెలుసుకోవడం ఎలా? దీనికి కూడా ప్రాచీన జ్ఞానం ఒక దారి చూపిస్తోంది. మనకు బ్రహ్మసత్యం జగత్ మిథ్య అనే ఒక పాత మాట తెలుసు కదా? దాని ప్రకారం ఫైనల్ ట్రూత్ అనేది బ్రహ్మం మాత్రమే. ఈ ప్రపంచమంతా ఒక ఇల్యూజన్, అంటే మాయ. దీనర్థమేంటంటే అసలైన నిజం కోసం మనం బయట వెతకకూడదు. అది మన లోపలే ఉంది, మన ఆత్మలోనే ఉంది. ఆ నిజాన్ని తెలుసుకునే జర్నీ మన లోపలికి జరగాలి. చూడండి, ఇది కేవలం మన తత్వవేత్తలు చెప్పిన మాటే కాదు. గొప్ప సైంటిస్ట్, ఇన్వెంటర్ అయిన నికోలా టెస్లా కూడా దాదాపు ఇలాంటి అభిప్రాయాన్నే చెప్పారు. ఆయనేమన్నారంటే, సైన్స్ ఎప్పుడైతే నాన్ ఫిజికల్ ఫినామినాను స్టడీ చేయడం మొదలుపెడుతుందో అది ఒక్క దశాబ్దంలోనే గడిచిన కొన్ని వందల సంవత్సరాల ప్రోగ్రెస్ని దాటేస్తుంది. ఎంత పవర్ఫుల్ స్టేట్మెంట్ కదా ఇది! సరే, ఇప్పుడు మనం ఒక రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఈ నాన్ ఫిజికల్ అంటే ఆలోచనా ప్రపంచంలోకి వెళ్ళి సైన్స్ గతిని మార్చేసిన ఒక జీనియస్ గురించి మాట్లాడుకుందాం. ఆయనే Albert Einstein. General relativity, E = mc² ఇలా ప్రపంచాన్ని మార్చేసిన థియరీస్ని కనిపెట్టారు. కానీ ఇక్కడ ఆశ్చర్యమేంటంటే ఇవన్నీ కనిపెట్టడానికి ఆయనకు పెద్ద పెద్ద మెషీన్లు, కాంప్లెక్స్ ల్యాబ్స్ ఏమీ అవసరం పడలేదు. అలాంటప్పుడు ఆయన ప్రిన్స్టన్ యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు తన రీసెర్చ్ కోసం ఏం పరికరాలు అడిగి ఉంటారు? గెస్ చేయగలరా? సమాధానం వింటే నిజంగా ఆశ్చర్యపోతారు. ఐన్స్టీన్ అడిగింది కేవలం ఒక బ్లాక్ బోర్డ్, కొన్ని చాక్పీస్లు, కొంచెం పేపరు, ఒక పెన్సిల్, అంతే. ఎందుకంటే ఆయన అసలైన ల్యాబొరేటరీ ఆయన మైండ్, ఆయన ఇమాజినేషన్. ఆయన వాడిన ఈ స్పెషల్ టెక్నిక్నే థాట్ ఎక్స్పెరిమెంట్, అంటే ఆలోచనా ప్రయోగం అంటారు. అంటే ఇది బయట చేసే ప్రయోగం కాదు, కేవలం మనస్సులో, ఊహలో చేసే ప్రయోగం. ఫిజికల్గా టెస్ట్ చేయలేని ఐడియాలను కూడా వాటి పర్యవసనాలు ఎలా ఉంటాయో మనస్సులోనే ఎక్స్ప్లోర్ చేయడానికి ఇది హెల్ప్ చేస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇది మన లోపలికి మనం చేసే ఒక సైంటిఫిక్ జర్నీ లాంటిది. కాబట్టి చివరగా మనం ఈ ప్రశ్నతో ముగిద్దాం. మనం వెతుకుతున్న గొప్ప గొప్ప ఆవిష్కరణలు, నిజాలు అవన్నీ బయట ఆకాశంలో, నక్షత్రాల్లో కాకుండా మన లోపలున్న ఈ విశ్వంలోనే వేచి ఉన్నాయేమో. బహుశా మనం అతిపెద్ద రహస్యాలను ఛేదించాలంటే చూడాల్సింది బయటకు కాదు, మన లోపలికేనేమో.